అందరికీ నమస్తే. శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ నవల శీర్షిక నేపాలో కెప్టెన్ నరేష్, మొదటి భాగం. కెప్టెన్ నరేష్ ఇన్స్ట్రుమెంట్ ప్యానెల్ను చూస్తూ, శ్రీరామ్, మనం దోమ్లా ప్రాంతానికి వచ్చినట్లున్నాం అన్నాడు. ఎస్ సార్, చీకట్లో క్రింద ఏమున్నది కనిపించడం లేదు. కానీ లెక్కలను బట్టి దోమ్లా ప్రాంతాల్లోనే ఉండి ఉండాలి. ఇంకా 10 నిమిషాల్లో తుంగాలా చేరుకుంటాం అన్నాడు వైస్ కెప్టెన్ శ్రీరామ్. అది డకోటా విమానం, ఇద్దరే ఉన్నారు అందులో. కెప్టెన్ నరేష్, అతని సహాయకుడు వైస్ కెప్టెన్ శ్రీరామ్. ఆయుధాలు, కంబళ్ళు, మందుగుండు సామాను, ఆహార పదార్థాలు అన్నీ విడివిడిగా ఉన్నాయా అడిగాడు. ఎస్ సార్, మీరు చెప్పగానే వేటికి అవి విడివిడిగా క్రింద పడేస్తాను అన్నాడు శ్రీరామ్. వెరీ గుడ్ శ్రీరామ్, అంతా నిశ్శబ్దంగా ఉంది, యుద్ధం సాగుతున్నట్లే కనిపించటం లేదు అన్నాడు నరేష్. ఈ చైనా వాళ్ళ విషయం చెప్పటానికి వీల్లేదు. అయినా ఏమో మన వాళ్ళు శత్రువులందరినీ తరిమికొట్టారేమో అన్నాడు శ్రీరామ్. నరేష్ పెదిమి విరిచాడు. అంత సులభం కాదు. చైనా వాళ్ళు చాలా కాలం నుంచి యుద్ధానికి తయారవుతున్నారు. రోడ్లు వేశారు. భారీ యుద్ధ సామాగ్రిని క్షణాల మీద యుద్ధరంగంలో దింపగలరు. బాగా శిక్షణ పొందిన సైనికుల బలం మనకన్నా ఎక్కువ ఉంది వాళ్ళకి. అయితే అడిగాడు శ్రీరామ్. క్షణాల మీద చైనా వాళ్ళని మనం తరిమి కొట్టగలమని అనుకుంటే తర్వాత నిరుత్సాహపడతాం. కొంతకాలం పడుతుంది. దేశం తయారు కావాలి అని నరేష్ అంటూ ఉండగా, కెప్టెన్, తుంగాలా వచ్చేశాం అన్నాడు శ్రీరామ్. ఏమైనా గుర్తులు కనిపిస్తున్నాయా అడిగాడు నరేష్. ఆ, రెండు కొండ శిఖరాలకి మధ్య పెద్ద అగాధం, అదుగో నల్లగా చీకటిగా ఉంది. ఆ వైపున దట్టమైన అడవి అన్నాడు శ్రీరామ్. అంతేనా? మన సైనికుల శిబిరాలు కానీ మన సైనికులు కానీ కనిపిస్తున్నారా? లేదు. మనకిచ్చిన ఆదేశాలు వలయాకారంలో పెద్ద గీత గీసి మన జెండా ఎగరవేస్తారని, మనం తెచ్చిన వస్తువులు అక్కడ పడవేయమని కదూ. అలాంటి గుర్తులేమైనా కనిపిస్తున్నాయా అడిగాడు నరేష్. ఆ కొండ ప్రాంతాలలో విమానాన్ని గాలిలో అట్టే పెట్టడం కష్టంగా ఉంది. అన్నీ కొండలు, ఆకాశాన్ని అంటుతున్నట్లున్న చెట్లు. క్షణం అజాగ్రత్తగా ఉంటే చాలు విమానం దేనికో కొట్టుకుంటుంది.
ఎస్ కెప్టెన్, కనిపిస్తుంది. కుడివైపున తెల్లగా వలయాకారంలో గీత ఉన్నది. జెండా అనుకుంటాను, ఎగురుతోంది. మన సైనికులు కనిపిస్తున్నారా? లేదు సార్, ఎవరూ కనిపించటం లేదు చెప్పాడు శ్రీరామ్. నరేష్ పెదములు బిగించి ఆలోచిస్తున్నాడు. వచ్చినది భారతదేశ విమానమని అక్కడ కమాండర్ ఆఫీస్కి తెలియకుండా ఉంటుందా? శత్రువుల విమానమని అనుమానపడి సైనికులని కందకాలలోనికి వెళ్ళమని చెప్పుంటాడా? అలాంటి పొరపాటు ఎందుకు చేస్తాడు? విమానం ఏ వైపు నుంచి వచ్చినది గమనించి ఉండడా? కెప్టెన్ నరేష్ విమానాన్ని అక్కడే చుట్టూ తిప్పుతున్నాడు. శ్రీరామ్, సంచలనం ఏమైనా ఉన్నదా? అడిగాడు ఆత్రంగా. లేదు కెప్టెన్, మనిషి మాత్రుడు ఎవ్వరూ ఉన్నట్టు లేరు. ఎక్కడా సంచలనం లేదు జవాబు చెప్పాడు శ్రీరామ్. విచిత్రంగా ఉందే అన్నాడు నరేష్. శత్రువులు దాడి చేస్తే మన సైనికులు ఈ స్థావరాన్ని వదిలిపెట్టి వెనక్కి వెళ్ళారేమో సూచించాడు శ్రీరామ్. అలాగే జరిగి ఉంటే ఇక్కడ చైనీస్ సైనికులైనా ఉండవలసింది. ఈ తుంగాల స్థావరం శత్రువుల వశం అయి ఉంటే వాళ్ళ సేనల సంచలనం అయినా ఉండేది. అది కూడా లేకపోవటం ఆశ్చర్యంగా ఉంది అన్నాడు నరేష్. అయితే ఏం చేద్దాం కెప్టెన్? మనం ఇలా ఈ తుంగాల మీద గిరగిరా ఎంతసేపని తిరుగుతాం అన్నాడు శ్రీరామ్. ఈ స్థావరం శత్రువుల వశమై ఉంటే ఆయుధాలు, మందుగుండు సామాన్లు మనం క్రింద పడివేయటం అవివేకమైన పని కదూ? అవును, ఒకవేళ ఇంకా మన సైనికుల చేతిలోనే ఉంటే? అడిగాడు శ్రీరామ్. ఉంటే యుద్ధరంగంలో ఉన్న మన సైనికులకి సమయానికి అవసరమైన వస్తువులు అందించలేని వాళ్ళం అవుతాం అన్నాడు నరేష్. మన సైనికులు ఇక్కడ ఉండి ఉంటే మనకి ఇంకా సిగ్నల్ ఎందుకు ఇవ్వలేదు? శత్రువుల విమానమని అనుమానపడి ఉండవచ్చు. ఈ విషయం మనం నిర్ధారణ చేసుకోవాలి. బాగా కిందకి దింపుతాను. కంబళ్ల మూట ఒకటి క్రింద పడే కెప్టెన్, ఇంకేదీ వద్దు అన్నాడు Naresh. Yes captain. Captain Naresh విమానాన్ని క్రిందకి దింపటం ప్రారంభించాడు. క్షణక్షణానికి ఇన్స్ట్రుమెంట్ ప్యానెల్ని, స్థావరాన్ని మార్చి మార్చి చూస్తున్నాడు. ఎస్, డ్రాప్ అన్నాడు. శ్రీరామ్ ఒక మూటని క్రిందకి తోశాడు. విమానాన్ని జుయ్యమని పైకి తీసుకువెళ్లాడు నరేష్. వంకర్లు తిప్పుతూ పల్టీలు కొడుతూ పైకి ఎగిరించాడు. ఏమాత్రం అజాగ్రత్త, అసమర్థత ప్రదర్శించినా రెండు పక్కలా ఉన్న కొండలకి ఢీకొట్టుకుంటుంది. గుడ్ గాడ్, ఊపిరి ఆగిపోయినంత పనయింది. What a feat అన్నాడు శ్రీరామ్. నరేష్ నవ్వి, క్రింద ఏం జరుగుతుంది అడిగాడు. టార్చ్ లైట్ వెలుగు మిణుకు మిణుకుమంటూ కనిపించింది. దీపాలు కదులుతున్నాయి. సైనికులు కందకంలోంచి బయటికి వచ్చినట్లున్నారు అరిచాడు శ్రీరామ్. సిగ్నల్ ఏమైనా ఇస్తున్నారా?
లేదు. సరే, మళ్ళీ క్రిందికి దింపుతాను, వస్తువులు క్రిందికి తొయ్యి అన్నాడు నరేష్. Yes captain. ఒకసారి ఆ స్థావరం చుట్టూ తిప్పి విమానాన్ని క్రిందికి దింపటం ప్రారంభించాడు నరేష్. రెడీ? అడిగాడు శ్రీరామ్ని. రెడీ. Here we go అని నరేష్ క్రిందికి డైవ్ చేశాడు. రయ్యమని నేల దగ్గరికి వస్తోంది. నేలకు బాగా దగ్గరయ్యాక మళ్ళీ పైకి లేస్తున్నప్పుడు వస్తువులను క్రిందికి తోసేయాలి శ్రీరామ్ అన్నాడు నరేష్. శ్రీరామ్ ఆ పని సమర్థతతో చేస్తాడని నరేష్కి బాగా తెలుసు. కానీ తీరా బాగా క్రిందికి వెళ్ళాక ఇంకా క్రిందికి వెళ్లకుండా నరేష్ విమానాన్ని పైకి లేవతీసేశాడు. Sir, what is this matter? నేను ఇంకా ఏమీ డ్రాప్ చేయనేలేదు అరిచాడు శ్రీరామ్. నెవర్ మైండ్, వాళ్ళు మన సైనికులు కారు అరిచాడు నరేష్. నరేష్ ఆ మాట అంటూ ఉండగానే విమానం మీద గుళ్ళు పేలుస్తున్నారు క్రింద నుంచి. రెండు కొండ శిఖరాల మధ్య ఉన్న విమానాన్ని తిన్నగా ముందుకు పోనివ్వటానికి వీల్లేకుండా ఉన్నది. వలయాకారంలో గిరగిరా తిప్పుతూ బాగా పైకి పోవాలి. కొండ శిఖరాల కన్నా పైకి వెళ్ళాక గాని ముందుకు దూరంగా వెళ్ళటానికి వీల్లేదు. ఢామ్ ఢామ్ అని కొండలు దద్దరిల్లుతున్నాయి. యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్ సార్ అన్నాడు శ్రీరామ్. అవును, మన స్థావరాన్ని వశం చేసుకోవటమే కాక యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్ను కూడా తెచ్చారు రంగంలోకి అన్నాడు నరేష్. ఆ ప్రదేశాన్ని నుంచి త్వరగా వెళ్ళాలి, త్వరగా విమానాన్ని బాగా పైకి తీసుకువెళ్ళాలి. అంటే ఎయిర్క్రాఫ్ట్ గన్ గుళ్ళు తగలనంత పైకి వెళ్ళాలి. అదే అతని ఆలోచన. మొహం బిగుసుకుపోయింది. కళ్ళు ముడిచాడు, పళ్ళు బిగించాడు. దృష్టి అంతా ఇన్స్ట్రుమెంట్ ప్యానెల్ మీదే ఉంది. మనల్ని మోసం చేశారు అన్నాడు శ్రీరామ్. మనం తెచ్చిన వస్తువులన్నీ దింపుతామేమోనని కాచుకునున్నారు. నిజం మనకు తెలిసిందని గ్రహించిన తర్వాత మన విమానాన్ని కూల్చివేయటానికి ప్రయత్నిస్తున్నారు అన్నాడు కెప్టెన్ నరేష్. క్విక్ క్విక్, కుడివైపు వింగ్కి గుండు తగిలినట్టున్నది అరిచాడు శ్రీరామ్. కెప్టెన్ నరేష్ పక్కకు చూశాడు. విమానం కుడిరెక్క అంటుకుంది. ఫైర్ ఎక్స్టింగ్విషర్ మీటర్ నొక్కాడు. కెప్టెన్, ఇంకొక వింగుకు కూడా గుండు తగిలింది అరిచాడు శ్రీరామ్. రెండు శిఖరాలను దాటి పైకి వెళ్ళాలంటే ఎంత లేదన్నా ఇంకొక 4 నిమిషాలు పడుతుంది. ఆ 4 నిమిషాలలో శత్రువులు విమానాన్ని కూల్చేస్తారు. ప్రాణాన్ని కాపాడుకోవటానికి విమానాన్ని క్రిందకి దింపవచ్చు. కానీ కెప్టెన్ నరేష్ బొందిలో ప్రాణం ఉండగా ఆ పని చేయడు. విమానాన్ని, విమానంలో ఉన్న సరుకులని శత్రువుల వశం చేయడు, ముమ్మాటికి చెయ్యడు. శ్రీరామ్, పారాచూట్ అరిచాడు నరేష్. కెప్టెన్, మరి మీరు?
Quick orders, drop yourself అరిచాడు నరేష్. విమానం రెక్కలు కాలుతున్నాయి. క్రింద యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్ను పేలుతోంది. చైనీస్ సైనికులు మిషన్ గన్స్ పేలుస్తున్నారు విమానం క్రిందికి వచ్చినప్పుడల్లా. విమానం నరేష్ ఆధీనంలోంచి తప్పిపోయింది. దాని ఇష్టం వచ్చినట్లు అది తిరుగుతోంది. తల్లక్రిందులవుతోంది. గిరగిరా తిరుగుతూ ఉరకలు వేస్తోంది. మంటలు బుసలు కొడుతున్నాయి. శ్రీరామ్ పారాచూట్తో క్రిందికి దూకాడు. కెప్టెన్ నరేష్ నిట్టూర్చాడు. శత్రువుల చేతికి చిక్కవచ్చు అతను. చిక్కని యుద్ధ ఖైదీగా ఉంటాడు. అకారణంగా ప్రాణం బలి ఇవ్వటం దేనికి అనుకున్నాడు. ఇన్స్ట్రుమెంట్ని బలంగా పట్టుకున్నాడు. విమానాన్ని మళ్ళీ తన ఆధీనంలోనికి తీసుకురావటానికి ప్రయత్నం చేశాడు. ప్రాణం పోయే ముందు మనిషికి తెలివి వచ్చినట్లు విమానం ఒక్క ఉరక వేసి పైకి లేచింది. పై పైకి ఎగిరింది. కెప్టెన్ నరేష్ ఆనందంతో వెలిగిపోయాడు. విమానం కానీ విమానంలో ఉన్న వస్తువులు కానీ శత్రువులకి దక్కవు. ఇంకొక అర నిమిషంలో టపాకాయమల్లే పేలిపోతుంది తన విమానం. ఎమర్జెన్సీ తలుపుని తెరిచాడు. విమానంలోంచి క్రిందికి దూకగానే కొన్ని క్షణాల పాటు స్పృహ తప్పినట్లయింది శ్రీరామ్కి. కత్తితో ఒంటిని కోసేస్తున్నట్లుంది చలి. రివ్వున గాలి చెంపలను కోసేస్తోంది. కళ్ళల్లో నీళ్లు నిండాయి. చెవుల్లో రథ, ఆ రథలోంచి తుపాకీల పేల్పులు, విమానం ఇంజిన్ హోరు, విని వినిపించిన కేకలు. ఎవరివో, ఎక్కడి నుంచో. తను బ్రతికి ఉన్నది చచ్చిపోయినది కాసేపు శ్రీరామ్కి తెలియలేదు. కొన్ని నిమిషాల పాటు అతను పరిసరాలను, తన అవస్థని, తనని మరిచిపోయి ఆ గాలిలో తేలుతూ రివ్వున క్రిందికి వేగంగా పడిపోయాడు. పారాచూట్ తెరవాలి, తెరిచి నెమ్మదిగా క్రిందికి దిగాలి. ఆ విషయం జ్ఞాపకం రాగానే పారాచూట్తో తంటాలు పడటం ప్రారంభించాడు. పారాచూట్ తెరుచుకుంది పెద్ద గొడుగుమల్లే. క్రిందికి దిగే వేగం తగ్గింది. తగ్గి తగ్గి అలా గాలిలో తేలుతున్నాడు శ్రీరామ్. కెప్టెన్ నరేష్ కూడా విమానాన్ని వదిలి పారాచూట్తో దూకేశాడా? చూడలేదు. కళ్ళు తెరవలేడు. విమానం ఇంజిన్ హోరు ఇంకా వినిపిస్తూనే ఉంది. చలితో శ్రీరామ్ ఒళ్ళు వణికిపోతోంది. పళ్ళు కరుచుకుపోతున్నాయి. గజగజలాడి ఒళ్ళు ముడుచుకుపోయి మంచుగడ్డలా అయిపోతోంది. నీళ్లు గడ్డగట్టుకునే శీతలానికి 32 డిగ్రీలు తక్కువగా ఉంటుంది అక్కడ శీతలమని బేస్ క్యాంపులో చెప్పిన విషయం జ్ఞాపకం వచ్చింది శ్రీరామ్కి. ఆ చలిలో, రక్తం గడ్డగట్టుకుపోయే ఘోరమైన చలిలో తన ప్రాణాలతో క్రిందకి దిగినా ఎలా బ్రతకగలడు?
క్రిందికి దిగి మంచులో ఒళ్ళు వంకర్లు తిరిగి చర్మం చిట్లిపోయి చావటం కన్నా గాలిలో తేలుతూ అలాగే ప్రాణం వదలటం నయమేమో అనిపించింది. చచ, దిగాలి. దిగి తనను తాను రక్షించుకోవాలి. తను బ్రతికి తీరాలి. తన దేశం కోసం, తన దేశం మీద దాడి చేస్తున్న శత్రువులను తరిమి కొట్టడంలో సహాయపడేందుకు తను బ్రతకాలి. తన ప్రాణం తనది కాదు, తన శరీరం తనది కాదు. ఆపత్ సమయంలో తనదంటూ ఏదీ లేదు. అంతా దేశానిది, తన మాతృదేశానిది, భారతదేశానిది. 4 సార్లు క్రిందికి దిగి నేలని అంటి మళ్ళీ కాస్త పైకి లేచాడు. పారాచూట్ను వదిలించుకున్నాడు. అది ఎగిరిపోయింది. శ్రీరామ్ ప్రాణాలతో నేల మీద నిలబడ్డాడు. తెల్లని మంచురాళ్ళు కనిపిస్తున్నాయి. నేల కనిపించటం లేదు అతనికి. ఏమైతేనేం క్రింద భూమి ఉంది. నేల, తన నేల, భారత భూమి, తన దేశం. రెండు చేతులు రుద్దుకుని వేడి తెచ్చుకునేందుకు ప్రయత్నించాడు. ఆ వేడిని చెంపలకి కళ్ళకి అదుముకున్నాడు. వేడి అరచేతుల మీద నుంచి ఊపిరి పీల్చాడు. తల పైకెత్తి చూశాడు ఆకాశం వైపు. ఎర్రని మంటలు కక్కుతూ బంతిమల్లే ఎగురుతోంది ఆకాశంలో విమానం. తను కెప్టెను వచ్చిన ఆ విమానం. తను కెప్టెన్ నరేష్ వచ్చిన విమానం. కెప్టెన్ నరేష్ ఇంకా విమానంలోనే ఉన్నాడా ఏమో. విమానాన్ని కళ్ళప్పగించి చూస్తున్నాడు. టపటపమంటూ ఆకాశంలోనే పేలిపోయి తునాతునకలైపోయింది. కళ్ళు మూసుకున్నాడు క్షణం పాటు. అంతలో వెనక ఎవరో వస్తున్న అలికిడి అయ్యింది. చటుక్కున వెనక్కి తిరిగాడు. కదలవద్దు, కదిలితే కాల్చేస్తాము అని ఇంగ్లీష్లో హెచ్చరిక వినిపించింది. శ్రీరామ్ చేతులు రెండూ పైకెత్తి అక్కడే నిల్చున్నాడు. ఎక్కడి నుంచో చీకట్లోంచి రెండు ఆకారాలు వచ్చాయి. వాళ్ళు సైనికుల్లా లేరు, కొండజాతి మనుషుల మల్లే ఉన్నారు. అవే దుస్తులు, పూసలు, తోళ్ళు. వీళ్ళెవరు? నేపా ప్రాంతాల్లో ఉండే తంపాజాతి వాళ్ళ? అయితే భారతీయులే. జై భారతమాతాకి జై అన్నాడు శ్రీరామ్. నవ్వు వినిపించింది శ్రీరామ్కి. ఆ ఇద్దరూ ఇంకా దగ్గరికొచ్చారు. వాళ్లలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అది కొండజాతి వాళ్ళ భాష కాదు, చైనా భాష. కొండజాతి వాళ్ళలాగా వేషం వేసుకున్న ఇద్దరు చైనా సైనికులు అని శ్రీరామ్ ఆలోచిస్తూ ఉండగా వెనక నుంచి ఇంకొక ఇద్దరు వచ్చి అతని చేతుల్ని వెనక్కి విరిచిపెట్టారు. శ్రీరామ్ చైనీయులకు చిక్కిపోయాడు.
అది చీకటి రాత్రి కావటం కెప్టెన్ నరేష్ అదృష్టమే. మంచుకొండల తెలుపులో పారాచూట్ కనిపించకపోవటమూ అతని అదృష్టమే. తుంగాల శత్రువుల వశమైందని కెప్టెన్ నరేష్కి తెలుసు. విమానాన్ని ఇంకా వెనక్కి దోమ్లా వైపు తీసుకువెళదామని ప్రయత్నించాడు. కానీ బాగా దెబ్బతినటం వల్ల అతని అధీనంలో లేక శత్రువుల స్థావరాల వైపుకి వెళ్ళింది. అంటే తను శత్రువుల అధీనంలో ఉన్న స్థావరంలో ఎక్కడో దిగబోతున్నాడు. వైస్ కెప్టెన్ శ్రీరామ్ వల్లే తను కూడా శత్రువుల చేతికి చిక్కుతాడు. నరేష్కి చలి తెలియటం లేదు. శత్రువుల్ని తలుచుకున్నప్పుడల్లా అతని ఒళ్ళు మండిపోయి లోపల నుంచి వేడెక్కుతోంది. తను అసమర్థుడా? విమానాన్ని జాగ్రత్తగా వెనక్కి తీసుకువెళ్ళలేకపోయాడా? భారతదేశానికి ఒక డకోటా విమానం నష్టం చేశాడా? తను కాక ఇంకొక పైలట్ ఎవరైనా ఉంటే విమానాన్ని సురక్షితంగా వెనక్కి తీసుకువెళ్ళగలిగేవాడా? ఇటువంటి సందేహాలతో, ఆలోచనలతో నరేష్ మనసు కలవరపడుతోంది. పారాచూట్ ఊడదీశాడు. నెమ్మదిగా నేల మీద కాళ్ళు నిలిపాడు. తను అక్కడ దిగడం శత్రువులు చూశారో లేదో తెలియదు. తను జాగ్రత్త తను తీసుకోవాలి. మోకాళ్ల మీదకి వంగి రెండు చేతులతో నుంచుని తవ్వాడు. చిన్న గొయ్యి తీసి అందులో పారాచూట్ని దాచేశాడు. కాళ్ళు బిగుసుకుపోతున్నాయి, చేతులు వంకరలు తిరుగుతున్నాయి, కళ్ళు తెరవలేకుండా ఉన్నాడు. ఆ మంచు కొండల్లో దిగటానికి తయారై రాలేదు. అందుకు కావలసిన బట్టలు వేసుకోలేదు. సిగరెట్ కాల్చాలనిపించింది. జేబులోనికి చెయ్యి పోనిచ్చి సిగరెట్ ప్యాకెటు, లైటరు తీశాడు. వెంటనే వివేకం అతని చెయ్యిని ఆపేసింది. ఆ చిన్న వెలుగు, ఎర్రని మంట చాలు శత్రువులకి తన ఉనికి తెలియటానికి. అటువంటి అనాలోచితమైన పని చేయకూడదు అనుకుని ఒకసారి చుట్టూ చూశాడు. మనిషి మాత్రుడు కనిపించటం లేదు. తెల్లని కొండలు, పెద్ద పెద్ద చెట్లు, చెట్లపైన చిటారు కొమ్మల మీద తెల్లని మంచు ఆకాశంలో కలిసిపోతున్నాయి. ఎక్కడా చడి చప్పుడు లేదు. తుపాకీలు పేలుతున్న శబ్దాలు కూడా వినిపించటం లేదు. యుద్ధం సాగటం లేదా? ఎలా వచ్చింది ఈ నిశ్శబ్దం? అటువంటి నిశ్శబ్దం అది వరకెన్నడూ కెప్టెన్ నరేష్ అనుభవించలేదు. చెట్టు కొమ్మ కదిలో, చిలుక రెక్కలు ఆడించో, గాలి దేన్నైనా కదిల్చో, ఎక్కడో ఏదో శబ్దం ఎంతటి నిశ్శబ్దంలోనైనా ఉంటుంది. ఆ కొండల మీద ఈ నిశ్శబ్దం వేరు. భూమి అంచుకు వెళ్ళి ఇంకొక ప్రపంచంలోనికి దూకబోతున్నట్లు, బతుకుకి చావుకి మధ్య దారిలో ఉన్నట్లు అనిపిస్తుంది. బ్రహ్మాండమైన నిశ్శబ్దం. తల విదిలించాడు కెప్టెన్ నరేష్. తన ఆలోచనల్ని ఇలా దారి తెన్ను లేకుండా పోనివ్వకూడదు. ఇలా నిస్సహాయంగా నిలబడకూడదు. వెళ్ళాలి, వెళ్ళాలి. శత్రువుల స్థావరాలను దాటి భారత స్థావరాలను చేరుకోవాలి. దట్టంగా కనిపిస్తున్న చెట్ల వైపు చూస్తూ నడుస్తున్నాడు. కాలిబాట చూసుకుని కాదు, ఎటు వెళ్లాలో తెలుసు కూడా కాదు, తప్పించుకుని వెళ్ళాలనే ఆతృతతో చెట్ల వైపుగా నడుస్తున్నాడు. అంతలో కాస్తంత దూరంలో మిణుకు మిణుకుమంటూ దీపం వెలిగింది. దీపం కదులుతోంది. కెప్టెన్ నరేష్ ఆగిపోయాడు. ఆ దీపం దగ్గరవుతోంది. మాటలు వినిపిస్తున్నాయి. నరేష్ చెవులు రిక్కించుకుని విన్నాడు. అది చైనీస్ భాష. బాగా రాకపోయినా చైనీస్ కొద్దిగా తెలుసు నరేష్కి. అతని చిన్నప్పుడు పక్కింట్లో చైనా వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు సవరాలు అమ్మేవాళ్ళు. సవరాల్లో తెల్ల వెంట్రుకలు తీస్తే సవరానికి అర్ధణా ఇచ్చేవారు కుర్రాళ్ళకి. ఒకరోజు తను 2 సవరాలలో తెల్ల వెంట్రుకలు తీసి అణా తీసుకున్నాడు. సాయంకాలం ఆ విషయం తన తండ్రికి చెప్పి గర్వంగా ఆ అణాని చూపించాడు. ఆయన గర్వపడలేదు. స్కేలు బద్దతో వీపు మీద దెబ్బలు వేసి ఇంకొకసారి అటువంటి వెధవ పని చేశావంటే తోలు ఊడదీస్తానని చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ సవరాలలో తెల్ల వెంట్రుకలు తీయలేదు. కానీ ఆ చైనా వాళ్లతో స్నేహంగా ఉండేవాడు. వాళ్ళు నేర్పారు చైనా భాషను. ఈ ప్రాంతాల్లో ఎక్కడో దిగి ఉంటాడు ఆ పైలట్ అంటున్నాడు ఒకడు. ఆ వాడి మొహం ఆ విమానంతో పాటు కాలిపోయి ఉంటాడు. మనం సరిగ్గా చూడకుండా ఎక్కడా లేడని రిపోర్ట్ ఇస్తే మన ప్రాణాలు పోతాయి. ఏం చేద్దాం? గస్తీ తిరుగుతున్న ఆ ఇద్దరు చైనీస్ సైనికులు తన వైపే వస్తున్నారు. కంఠస్వరాలను బట్టి ఇద్దరేనని నరేష్ నిశ్చయించుకున్నాడు. వాళ్ళ వెనక ఇంకా ఎందరున్నారో, ఎందరు వస్తున్నారో తెలియదు. పడిపోయిన విమానాన్ని చూడటానికి చైనీస్ సైనికులు అటు వస్తున్నట్లయితే చాలామంది వస్తూ ఉంటారు వీళ్ళిద్దరి వెనక. దాక్కునేందుకు చోటు లేదు. ఎక్కడికని పారిపోతాడు? ఏ వైపుకు వెళితే శత్రువుల నుంచి దూరం కావచ్చు? తను ఎక్కడ ఉన్నది, ఆ ప్రదేశంలో ఎక్కడ అగాధం ఉన్నది తనకేం తెలుసు? ఏం చేయాలి ఇప్పుడు? శత్రువుల చేతికి ఖైదీగా చిక్కిపోవటమేనా? కెప్టెన్ నరేష్ మనసు అందుకు ఒప్పుకోవటం లేదు. ఖైదీగా చిక్కితే తనని శత్రువులు చంపేస్తారనే భయం వల్ల కాదు, శత్రువులకి చిక్కితే తను తన దేశానికి ఉపయోగపడననే చింత వల్ల. ఆ చైనీస్ సైనికులు దగ్గరవుతున్నారు. ఏ క్షణానైనా వాళ్ళ చేతుల్లో టార్చ్ లైట్లు వెలుగు తన మీద పడుతుంది. మరుక్షణం తుపాకీలు గురిపెడతారు. ఏం చేయాలి? కెప్టెన్ నరేష్ మెదడు ఉరకలు వేస్తుంది. బుద్ధిబలం చూపించాలి, తెలివితేటలు ప్రదర్శించాలి. ఏం చేయాలి?
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.